మహాభాగ్యం అంటే ప్రతి మనిషి తన జీవితంలో బాగా సంపాదించాలి, పాలరాతితో ఇంద్రభవనం లాంటి ఇల్లు కట్టుకోవాలి అని, ఆ ఇంటి ముందు ఖరీదైన ఫారిన్ కారును నిలపాలి అని, జీవితంలో ఇంతకంటే సాధించవలసినది సంపాదించవలసినది ఇంకేముంది అనుకుంటున్నారు. మొన్న ఈ మధ్య ఒక పని మీద బెంగుళూరు వెళ్ళవలసి వచ్చింది. పని మధ్యాహ్నానికే అయిపోయింది. తిరుగు ప్రయాణం మాత్రం మరుసటి రోజు బాగా సమయం ఉంది. రెండు నెలల క్రితం మా దగ్గర బంధువు ఒక ఆయన అక్కడ ఒక మంచి ఇల్లు కట్టుకుని గృహప్రవేశం చేశాడు. కానీ కరోనా ప్రభావం వల్ల అప్పుడు రాలేకపోయాం. సరే ఇప్పుడు టైం ఉంది కదా అని కలిసి వద్దాం అని బయలుదేరి వెళ్ళాను. ఇంటి ముందు ఆటో దిగి ఇంట్లోకి ప్రవేశించబోతూ ఒకసారి ఇంటి బయట చేయించిన ఎలివేషన్ చాలా రిచ్గా ఉంది. బయట నుండే గ్రానైట్ రాతితో నిర్మించబడింది. ఇంటి ముందు ఒక పెద్ద విదేశీ కారు నిలిపి ఉంది. గడపలోనే ఎదురైన వెంకటేష్, వచ్చావా బావా, లోపలికి రా అంటూ సాదరంగా ఆహ్వానించి సోఫాలో కూర్చుండబెట్టాడు. అవి విదేశీ ఫర్నిచర్ అనుకుంటా, శుతిమెత్తగా ఉన్నాయి. ఏమేవ్ మీ అన్నయ్య వచ్చాడే, ఒకసారి వచ్చి పలకరించు అన్నాడు. పని మనిషి ఖరీదైన వీల్ చైర్ను తోసుకుంటూ వస్తోంది. అందులో కూర్చున్న పద్మావతి దూరం నుండే నమస్కారం అన్నయ్య, ఇప్పుడు తీరిందా మమ్మల్ని చూడటానికి అంటూ పని మనిషితో అన్నయ్యకు కాఫీ తీసుకురా అంటూనే ఆయనకు చక్కెర వేసి తీసుకురా, నాకు మీ అయ్యగారికి చక్కెర లేకుండా తీసుకురా అంటూ, ఏంటన్నయ్యా విశేషాలు, ఇంట్లో అందరూ బాగున్నారా? ఆ బాగానే ఉంటారులే, మేమేమో అక్కడ నుండి వచ్చాక కేవలం డబ్బు సంపాదన అంటూ ఈ ఇరవై ఏండ్లు ఎన్నో రకాల వ్యాపారాలు చేసుకుంటూ ఎంతో డబ్బు సంపాదించాం. కానీ ఏమి లాభం, అదే రీతిలో ఎన్నో రకాల జబ్బులను కూడా సంపాదించుకున్నాము. చూశారుగా మాకు బీపీలు, షుగర్లు, అల్సర్లు, గ్యాస్ ట్రబులు, కీళ్ల నొప్పులు, కాళ్ల నొప్పులు, మోకాళ్ల నొప్పులు చూశారుగా. మొన్నే మోకాళ్ళ ఆపరేషన్ చేయించుకుని ఇదిగో ఇలా వీల్ చైర్లో తిరగాల్సిన కర్మ పట్టింది.
ఇక మీరు వదిన గారు చక్కగా యోగా గురూజీలుగా, ఆక్యుపంక్చర్ డాక్టర్లుగా ఎదిగి మీరు మీ పిల్లలు హాయిగా, ఆరోగ్యంగా, ఆనందంగా ఉండటమే కాకుండా ఊరూరు తిరుగుతూ కొన్ని వేల మందికి ఆరోగ్యాన్ని, ఆధ్యాత్మికతను అందిస్తున్నారు. మీరెంతో గొప్ప పని చేస్తున్నారా అన్నయ్య అంటూ మాట్లాడటానికి ఆయాసపడసాగింది. ఇంతలో రెండు జంటలు ఇంట్లోకి వస్తున్నారు. వారి వేషధారణ చూస్తే ఆ జీన్స్ ప్యాంట్లు చాలా ఖరీదైనవే, కానీ ప్యాంట్ల నిండా రంధ్రాలు, చిరుగులే. వాటిపైన వేసుకున్న బనియన్లు పిచ్చి పిచ్చి రంగులలో ఉండి శరీరంలో వేటిని దాచాలో వాటినే ప్రదర్శించుకుంటూ వస్తున్నారు. వారిని చూస్తుంటే సంతల్లో అడుక్కునే బిచ్చగాళ్ళు గుర్తుకు వచ్చారు. వారితో ఇదిగో మామయ్య వచ్చాడు అంటే హాయ్ హలో అంటూ చేతులూపుతూ బూటుకాళ్లతోనే పైనున్న వారి గదుల్లోకి వెళ్ళిపోయారు. మీకు ఇద్దరే కదా పిల్లలు అంటే వాళ్ళకి వాళ్లే లవ్ మ్యారేజీలు చేసుకున్నారు. ఎవరు ఏ కులమో ఏ మతమో తెలియదు, కానీ రిచ్ ఫ్యామిలీ వారట. అందుకే ఎవరికీ తెలియకుండా ఏదో అలా ముగించేశాము అన్నది. ఇంతలో పని మనిషి సుబ్బమ్మ వచ్చి అమ్మ భోజనానికి రండి రండంది. చాలా కాస్ట్లీ డైనింగ్ టేబుల్. నాకేమో అన్నీ వడ్డించారు. వారికి మాత్రం రాగి జావా, కూరగాయల సూపులు. డాక్టర్ సలహా మేరకు రోజు వారి భోజనం అదేనట. భోజనం తర్వాత వారితో ఒక కథ చెబుతాను వినండి అని చెప్పాను. నాకు తెలిసిన కాంట్రాక్టర్ దగ్గర రంగయ్య అనే గొప్ప తాపీ మేస్త్రి ఒకడు ఉండేవాడు. అతని నైపుణ్యం అద్భుతం. ముప్పై సంవత్సరాలుగా అతను అదే కాంట్రాక్టర్ దగ్గర పనిచేస్తుండటం వల్ల ఆ కాంట్రాక్టర్కి కూడా ఆ మేస్త్రి అంటే చాలా గౌరవం, అభిమానం. అందువల్లనే వాళ్ళ సంబంధం అన్ని సంవత్సరాల పాటు కొనసాగింది. చివరికి ఒక రోజున మేస్త్రి కాంట్రాక్టర్తో, అయ్యా, ప్రస్తుతం మనం చేస్తున్న ఈ పని అయిపోగానే నేను ఇక రిటైర్ అయిపోతాను. బాగా పెద్దవాడిని అయిపోయాను. శరీరం కూడా సహకరించడం లేదు. ఇక పనిని చాలించి శేష జీవితాన్ని విశ్రాంతిగా గడపాలని ఉన్నది. అందుకే ముందుగానే తెలియజేస్తున్నాను. ఏమంటే మీకు పనిలో ఇబ్బంది కలగకూడదు కదా, అందుకని అన్నాడు. కాంట్రాక్టర్, సరే కానీ నాదొక చిన్న కోరిక, కాదనకు. నా కోసం మరొక చక్కని ఇల్లు కట్టించి వెళ్ళు అన్నాడు.
మేస్త్రి కూడా కాదనలేక అయిష్టంగానే ఒప్పుకున్నాడు. కానీ నిజానికి కొత్త ఇంటి పని మొదలయ్యేసరికి మేస్త్రికి ఆ పని పెద్ద బరువులాగా తోచింది. మనసు ఏమాత్రం పనిలో అస్సలు నిలవలేదు. దాంతో ఆ పని అరకొరగా సాగింది. నిర్మాణపు క్వాలిటీ కూడా బాగా రాలేదు. కాంట్రాక్టర్ మేస్త్రీలు కూడా ఆ మార్పును గమనించారు. అయినా కాంట్రాక్టరు సర్దుకుపోతూ కొన్ని సూచనలు ఇచ్చిన మేస్త్రి వాటిని అన్నిటినీ పెడచెవిన పెట్టాడు. ఎలాగో ఒకలాగా జరిగిపోయి పని గడిస్తే చాలు అనుకున్నాడు. కొత్త ఇంటి పని పూర్తయ్యే సమయానికి కాంట్రాక్టర్ వచ్చి చివరి ఇన్స్పెక్షన్ చేశాడు. నిర్మాణపు పనితనం ఏమంత బాగా రాలేదు. చాలా లోపాలు కనపడ్డాయి. ఆయనేమీ ఆశ్చర్యపోలేదు. ముందు నుండి పనిని చూస్తూనే ఉన్నాడు కాబట్టి నిట్టూర్చి తన జేబులోంచి ఆ ఇంటి తాళాల గుత్తి తీసి మేస్త్రి చేతుల్లో పెడుతూ అన్నాడు, చూడు రంగయ్య, ఇదిగో ఇక నుండి ఈ ఇల్లు నీకే సొంతం. ఇన్నాళ్ల మన స్నేహానికి గుర్తుగా నేను నీకు ఇవ్వదలిచిన బహుమతి ఇది అని అంటూ రంగయ్య భుజం తట్టి వెళ్ళిపోయాడు. మేస్త్రి నిర్ఘాంతపోయాడు. అయ్యో, ఎంత ఘోరం జరిగిపోయింది! ఈ ఇల్లు నాకు ఇవ్వడానికే అనే సంగతి ముందుగానే నాకు తెలుసుంటే ఎంత బాగుండేది. తను ఆ ఇంటి నిర్మాణంలో తన ముప్పై ఏండ్ల అనుభవాన్ని రంగరించి ఆ ఇంటికి జీవం పోసి ఉండేవాడిని. ఇప్పుడు ఇక చేయగలిగింది ఏమీ లేదు. లోపభూయిష్టమైన ఈ ఇంట్లోనే తన శేష జీవితాన్ని గడపాల్సిందే. తన తప్పుల్ని తను ప్రతిరోజు చూసుకుంటూ అందుకు ప్రతిరోజు సిగ్గుపడుతూ గడపాలి. అయ్యో, ముందుగానే తెలిసి ఉంటే ఎంత బాగుండేదో, ఇప్పుడేమి చేయలేనేమో అనుకుంటూ కుమిలి కుమిలి ఏడవసాగాడు. అలాగే మనమందరము కూడా ఈ మన శరీరాలను నిర్మించుకునే మేస్త్రిలం మనమే. మనదే ఈ ఇల్లు, ఇందులో ఉండాల్సింది మనమే. మనం మన ఈ శరీరాన్ని ప్రేమ ఆప్యాయతలతో ఆరోగ్యంగా ఉండేటట్లు శ్రద్ధగా నిర్మించుకుంటే అది మన జీవితానికి అనుకూలంగానూ వసతిగాను ఉంటుంది, బాగా పనిచేస్తుంది. అట్లా కాక మనం దాని పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరిస్తే అది పాడై అనారోగ్యం పాలవుతుంది. అప్పుడు మనం రోగాలతో బాధలు పడుతూ పశ్చాత్తాపంతో బ్రతకాల్సిందే.
నిజానికి మన ఆరోగ్యం మన చేతుల్లోనూ ఉంది. ఆరోగ్యమే మహాభాగ్యం. భగవంతుడు మనకిచ్చిన ఈ శరీరాన్ని మనకు ఆరోగ్యాన్ని పెంచే ఆహారపు అలవాట్లతో కాపాడుకోవటం, రోజు వ్యాయామం, యోగా, ప్రాణాయామం, ధ్యానం చేయటం, మంచి పుస్తకాలను చదవటం లాంటివి చేయటం మన చేతుల్లోనే ఉంది. అది మన ధర్మం, అది మన బాధ్యత. మనం నివసించే ఇంటిని ఎంత ఖర్చు చేస్తూ ఎంత శ్రద్ధగా నిర్మించుకుంటామో అంతే శ్రద్ధగా మన శరీరాన్ని కూడా నిర్మించుకొని కాపాడుకోవాలి. అందుకే పెద్దలన్నారు, మన దేహమే దేవాలయం అని, ఆరోగ్యమే మహాభాగ్యం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. లోకా సమస్త సుఖినో భవంతు. రేపటి తరానికి బతుకు భద్రతలతో పాటు భారతీయత కూడా నేర్పండి. ఓం నమ శివాయ.